కుటుంబాలకు న్యాయం చేయాలి.
చేయాలి చేయాలి.
శాశ్వతమైన ఉద్యోగ అవకాశాలు కల్పించాలి.
కల్పించాలి కల్పించాలి.
భూములు ఇచ్చిన కుటుంబాలకు న్యాయం చేయాలి.
చేయాలి చేయాలి.
శాశ్వతమైన ఉద్యోగ అవకాశాలు కల్పించాలి.
కల్పించాలి కల్పించాలి.
జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి.
స్పందించాలి స్పందించాలి.
ఐటీడీఏ గారు స్పందించాలి.
స్పందించాలి స్పందించాలి.
కూటమి రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి.
స్పందించాలి స్పందించాలి.
భూములు ఇచ్చిన కుటుంబాలకు న్యాయం చేయాలి.
చేయాలి చేయాలి.
ఏకలవ్య పాఠశాల భూములు ఇచ్చిన కుటుంబాలకు న్యాయం చేయాలి.
చేయాలి చేయాలి.
భూములు ఇచ్చిన కుటుంబాలకు న్యాయం చేయాలి.
చేయాలి చేయాలి.
ఉద్యోగాలు కల్పించాలి.
కల్పించాలి కల్పించాలి.
న్యాయం చేయాలి.
చేయాలి చేయాలి.
జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి.
స్పందించాలి స్పందించాలి.
ఐటీడీఏ గారు స్పందించాలి.
స్పందించాలి స్పందించాలి.
ప్రజాప్రతినిధులు స్పందించాలి.
స్పందించాలి స్పందించాలి.
ఎంపీ ఎమ్మెల్యేలు స్పందించాలి.
స్పందించాలి స్పందించాలి.
ఎంపీ ఎమ్మెల్యేలు స్పందించాలి.
స్పందించాలి స్పందించాలి.
ప్రజాప్రతినిధులు స్పందించాలి.
స్పందించాలి స్పందించాలి.
పాఠశాలకు భూములు ఇచ్చిన కుటుంబాలకు న్యాయం చేయాలి.
చేయాలి చేయాలి.
కుటుంబాలకు న్యాయం చేయాలి.
చేయాలి చేయాలి.
పాఠశాల భూములు ఇచ్చిన కుటుంబాలకు న్యాయం చేయాలి.
చేయాలి చేయాలి.
శాశ్వతమైన ఉద్యోగ అవకాశాలు కల్పించాలి.
కల్పించాలి కల్పించాలి.
పర్మనెంట్ ఉద్యోగం కల్పించాలి.
కల్పించాలి కల్పించాలి.
నాలుగు కుటుంబాలకు న్యాయం చేయాలి.
చేయాలి చేయాలి.
నాలుగు కుటుంబాలకు న్యాయం చేయాలి.
చేయాలి చేయాలి.
జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి.
స్పందించాలి స్పందించాలి.
ఎంపీ ఎమ్మెల్యేలు స్పందించాలి.
స్పందించాలి స్పందించాలి.
ఎంపీ ఎమ్మెల్యేలు స్పందించాలి.
స్పందించాలి స్పందించాలి.
జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి.
స్పందించాలి స్పందించాలి.
భూములు ఇచ్చిన కుటుంబాలకు న్యాయం చేయాలి.
చేయాలి చేయాలి.
భూములు ఇచ్చిన కుటుంబాలకు న్యాయం చేయాలి.
చేయాలి చేయాలి.
పర్మనెంట్ ఉద్యోగాలు కల్పించాలి.
కల్పించాలి కల్పించాలి.
నా పేరు పాచిపెంట చిన్నస్వామి, ఏపీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగూడ మండలము మండల కేంద్రం వద్ద ఏకలవ్య స్కూలు నాలుగు కుటుంబాలు పాఠశాల నిర్మాణానికి భూములిచ్చిన బాధితులు ఐదో రోజు నిరాహార దీక్ష కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాం. ఇదే సందర్భంలో రాష్ట్ర కూటమి ప్రభుత్వానికి, జిల్లా కలెక్టర్ గారికి, ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి వారికి ఈ భూమిలో బంగారం పండేటంటు భూమి గిరిజన విద్యార్థిని వి- విద్యార్థులు ఇక్కడ చదువుకొని బాగుపడతారని భూములు దారదత్తం చేస్తే ప్రభుత్వం వారు స్పందించకపోవడం, ప్రభుత్వం నుండి ఎటువంటి స్పందన లేకపోవడం చాలా దుర్మార్గం కాంగ్రెస్ పార్టీ నుండి ఖండిస్తున్నాం.
ఒకటే డిమాండ్ చేస్తున్నారు. నాలుగు కుటుంబస్తులు, ఒకే నాలుగు కుటుంబస్తులు గొల్లూరి డొంబు గారు, గొల్లూరి రామచందర్, గొల్లూరి భగవాన్, గొల్లూరి రాజు సుమారు పది ఎకరాల భూమి పాఠశాల ఏక ఏకలవ్య పాఠశాల నిర్మాణానికి భూమి దారదత్తం చేశారు. ప్రభుత్వం వారు తక్షణమే ఈ నాలుగు కుటుంబాల వారికి పర్మనెంట్ ఉద్యోగము ఒక కుటుంబంలో ఒకరికి కల్పించాలనేది న్యాయమైన డిమాండ్ కోరికను కోరడం చాలా న్యాయంగా ఉంది. దీనిని రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే వీరి న్యాయం చేయాలనేది కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం. ఐదో రోజులు పిల్లలు, పెద్దలు, బిడ్డలు అందరూ కూడా ఇక్కడ ఈ చలికి వణుకుతూ ఈ నిరాదీక్ష చేస్తుంటే ఏ అధికారి కూడా ఇక్కడ వచ్చి పట్టించుకోకపోవడం చాలా దుర్మార్గం. గిరిజనులంటే ఇంత చిన్న చూప. ఇదే పది ఎకరాల భూమి మైదాన ప్రాంతంలో ఇచ్చి ఉంటే వారి కోట్లాది రూపాయలు ఇచ్చి ముందుగానే వాళ్ళు ఆ- ఆర్డర్ ఇస్తారు వాళ్ళకి. అంటే గిరిజనులు అంటే ఏం తెలియదు మభ్యపెట్టడానిక. మేము కాంగ్రెస్ పార్టీ నుండి ఖండిస్తున్నాం. తక్షణమే ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు జోక్యం చేసుకొని తక్షణమే ప్రభుత్వ పర్మనెంట్ శాశ్వతమైన ఉద్యోగాలు ఇస్తామని రాతపూర్వకంగా వీరికి న్యాయమైన డిమాండ్ను, కోరికలను వీరికి తీర్చాలనేది ఈరోజు డుంబ్రిగూడ కాంగ్రెస్ పార్టీ మండల కమిటీ నుండి, రాష్ట్ర కమిటీ నుండి మేము వారికి సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి, జిల్లా అధికారులకు, కలెక్టర్ గారికి న్యాయం చేయాలి తక్షణం అనేసి డిమాండ్ చేయడం జరుగుతుంది. భూములు ఇచ్చిన కుటుంబాలకు న్యాయం చేయాలి
చేయాలి చేయాలి.
ఉద్యోగాలు కల్పించాలి జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి భూములు ఇచ్చిన కుటుంబాలకు న్యాయం చేయాలి ఏకలవ్య పాఠశాల భూములు ఇచ్చిన కుటుంబాలకు న్యాయం చేయాలి జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి ఎంపీ ఎమ్మెల్యేలు స్పందించాలి కూటమి రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి ఐటీడీఏపీ గారు స్పందించాలి న్యాయం చేయాలి భూములు ఇచ్చిన కుటుంబాలకు న్యాయం చేయాలి పర్మనెంట్ ఉద్యోగం కల్పించాలి పర్మనెంట్ ఉద్యోగాలు కల్పించాలి నాలుగు కుటుంబాలకి పర్మనెంట్ ఉద్యోగాలు కల్పించాలి న్యాయం చేయాలి ప్రభుత్వం స్పందించాలి జిల్లా అధికారులు స్పందించాలి.
కల్పించాలి కల్పించాలి. స్పందించాలి స్పందించాలి. చేయాలి చేయాలి. చేయాలి చేయాలి. స్పందించాలి స్పందించాలి. స్పందించాలి స్పందించాలి. స్పందించాలి స్పందించాలి. స్పందించాలి స్పందించాలి. చేయాలి చేయాలి. చేయాలి చేయాలి. కల్పించాలి కల్పించాలి. కల్పించాలి కల్పించాలి. కల్పించాలి కల్పించాలి. చేయాలి చేయాలి. స్పందించాలి స్పందించాలి. స్పంది.